ఒక తండ్రి తన కూతురి కోసం ఒక నాటుకోళ్ళ ఫామ్ ని సృష్టించాడంటే మీరు నమ్మగలుగుతారా?
మా పాప కోసం అని స్టార్ట్ చేసిన. మా పాపకు హెల్త్ పరంగా మంచిగా సెట్ అయ్యింది.
ఓకే,
అట్లాంటి ఇప్పుడు అన్ని కల్తీ అయిపోతున్నాయి కాన
అదే
కంప్లీట్ టు కంప్లీట్ దీంట్లో ఫ్యాట్ ప్రోటీన్ తప్ప ఏముండదు అన్న.
ఇప్పుడు ఈ పురుగుల్ని మళ్ళీ
వీటినే మనం కోళ్ళకేస్తాం.
కోళ్ళకు. ఓకే. ఇప్పుడు ఇది నార్మల్గా ఒక కోడి రోజుకి ఎంత ఫీడ్ తీసుకుంటుంది?
100 గ్రామ్స్ ఫీడ్ తీసుకుంటుంది అన్న.
అంటే ఇప్పుడు మీరు చూపించిన అన్ని కలిపి 100 గ్రామ్స్ ఇస్తారా?
అన్ని కలిపి 100 గ్రామ్స్ ఇస్తాం.
బ్రౌన్ కలర్ ఎగ్స్ చాలా కనిపిస్తాయి. చాలా మంది ఏమనుకుంటారు అంటే అవే నాటుకోడి గుడ్లు అని అపోహ పడుతూ ఉంటారు.
ఎగ్స్ వచ్చేసి ఇట్లా టబ్స్ పెట్టేస్తాము. ఈ టబ్స్లలో ఎగ్స్ ఇట్లా పెట్టేస్తాయి అన్నమాట. ఇంకోటి చూడండి, అదేమో కంప్లీట్ బ్రౌన్, అదేమో కంప్లీట్ బ్రౌన్ ఉంటుంది.
ఇది మరీ బ్రౌనిష్ లేదు.
దీన్ని ఆవులకు వేయొచ్చు. ప్రతి ఒక్క దానా అంటే కాన్సన్ట్రేటెడ్ ఫీడ్ ఏదైతే వేస్తామో ఆడ దీన్ని 50% చేయొచ్చు.
అదే కోళ్ళ కోసం వెజిటేబుల్స్ కూడా ఫామ్ చేస్తున్నా అని చెప్పారు కదా, ఫిష్ కూడా ఫామ్ చేస్తున్నారని తెలిసింది.
1 lakh litre capacity compound create చేసుకున్నాం అన్నమాట.
ఓకే,
అది చూపిస్తాం.
చూడండి, ఎవరికైనా నాటుకోళ్ళ ఎగ్స్ కావాలి, నాటుకోడి చికెన్ కావాలి అంటే ఇక నేను నెంబర్ కింద ఇస్తాను, విజయ్ గారిని కాంటాక్ట్ చేయండి.